రైట్, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti S Cross Zeta top model బండి, push button start, auto climate control A C, four power windows, power steering, Bluetooth connection, Android music system ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ లేదు, అది తీసేసుకున్నారు. అయితే బండికి ఆపరేషన్లు బాగా అయినాయి. క్లియర్గా చెప్తా, ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోరి, లేకపోతే లేదు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఇప్పుడు నేను వీడియో చేయకపోతే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారని వీడియో చేస్తున్నా. ఈ బానట్ రీప్లేస్ అయింది, ఈ బంపర్ రీప్లేస్ అయింది. రీప్లేస్ అయిన బంపర్ కూడా ఇగో ఇక్కడ ఒక ముక్క లేదు, ఇది ఇరిగిపోయింది. ఇట్లా ఇంకో ఇక్కడ ఇంత పెద్ద పలుగు ఉంది, ఈ పలిగింది. ప్లస్ పలిగిన బంపర్ మీద పైన ఈ టైర్ పైన ఏదైతే ఈ లైన్ కవర్ వస్తుందో ఈ కవర్ లేదు. లోపల ఫెండర్ లైన్ కవర్ అంటారు సార్, అది కూడా లేదు. ఇటు ఫెండర్ లైన్ కవర్ కూడా లేదు. ఇది కావాలంటే మీరు ఇటు నుంచి చూస్తే మీకు కనబడుతుంది, ఇగో మొత్తం ఇక క్లియర్ కనబడుతుంది చూడు. ఆ ఫెండర్ లైన్ కవర్ లేకపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇగో నా చేతి కనబడుతుంది. ఇగో మనం వర్షాకాలం ఏదైనా ఇప్పుడు ఈ బండి పెండ ఎక్కింది అనుకోరు, ఆ పెండ ఎక్కినప్పుడు ఆ పెండ అంతా వచ్చి ఇటు అటు అంతా పడుతుంది. ఫెండర్ లైన్ కవర్ ఉంటే అది కవర్ చేస్తుంది, ఇటు బయటకు ఇంజన్లకు పడకుండా. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. బండి రెండు లక్షల కిలోమీటర్ తిరిగింది. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు సార్. మారుతి ఎస్ క్రాసు ఇక్కడ చిన్నగా లైట్గా రస్టింగ్ వచ్చింది బానట్. బానట్ వేసే చెప్పలే. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ముంగ tyre sixty percent seventy percent ఉన్నాయి రెండు. వెనకాల టైర్లు వేసుకోవాలి. ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది సార్. ఈ షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఇంకో ఇక్కడ పెయింట్ పడ్డది, ఇగో దీని మీద పెయింట్ పడ్డది చూడు. ఇగో ఈ డోర్ పెయింట్ అయింది. ఈ పెయింట్ పడ్డప్పుడు ఇగో దీని మీద కూడా పడ్డది ఇగో పెయింట్. ఇగో ఈ మూలకు ఇక పెయింట్ ఇరిగింది. ఇగో చూసిరా, ఇక పెయింట్ ఎగిరొచ్చిన చేతి మీద పడ్డది. ఇదంతా పెయింట్ అయింది. ఈ డోర్కు రస్టింగ్ వచ్చింది. ఇగో ఇగో
డిక్కీ కూడా రస్టింగ్ ఉందన్న పెయింటింగ్.
ఇగో ఈ టైల్ ల్యాంప్ వలిగిపోయింది. ఈ డిక్కీ కూడా, అబ్బో డిక్కీ ఆల్రెడీ పెయింట్ అయింది. బరువు చూడు ఎంత ఉంది. ఇగో సార్ పెయింట్ రస్టింగ్, ఇవన్నీ పొక్కలు పడ్డాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ కానీ డెంటింగ్ పెయింటింగ్ వేసిర్రు. ఈ స్టెప్ని ఏం చూస్తాను,
స్టెప్నీ
ఉన్నా లేకున్నా ఉన్నా లేకున్నా ఉన్నట్టు. ఈ డోర్ కూడా రస్టింగ్ వచ్చింది. ఆ చాబీ ఓపెన్ చేసి చాబీ ఆన్ చేసి పెట్టు. వెనకాల ఈ టైర్ సిల్ టైర్ ఉంది. మూడు టైర్లు మంచిగా ఉన్నాయి సార్. ఒక టైర్ అయితే కొనుక్కోవాలి. ఇగో ఇది కూడా ఇక్కడ రస్టింగ్ ఉంది. దగ్గరనే పెట్టి ఒత్తుతున్నాం, ఒత్తు గట్టిగా.
దగ్గరనే.
బండి క్రూజ్ కంట్రోల్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఒత్తు వద్దు వద్దు.
ఎన్నిసార్లు వస్తే
ఎన్నిసార్లు వస్తుందో అన్నిసార్లు వస్తాయి. తొవ్వలు అయిపోతే వస్తావా అయింది? ఇప్పుడు కూడా అదే పని.
రాను వద్దు.
వద్దు, అయినా వద్దు, నువ్వే వద్దు. ఆయన కనబడరా వీడియోలో? ఆయనకే ఫోన్ చేస్తారు, ఆయన మన కమిషన్ వీక్తుంది. ఆపు, మళ్ళీ ఒకసారి వద్దు, మెల్లగా వస్తాయి బుదిరికి స్లోగా. అమ్మా అమ్మా, ఇప్పుడే చూసినావు, అట్లా బతిలాడితే వస్తుంది. రెండు లక్షల ఇరవై వేల ఆరు వందల పది కిలోమీటర్ తిరిగింది బండి. Top model, auto climate control A C, Android music system, లోపల నావిగేషన్ చిప్ లేదు, five speed gear box, twelve forty eight C C diesel engine. ఈ రోడ్ ఒకటి ఆటో డోర్ ఉంటుంది, మిగతా గ్లాసులు అన్నీ నార్మల్ ఉంటాయి. సెంటర్ మిర్రర్లు కూడా క్లోజ్ అవుతున్నాయి, ఓకే వర్కింగ్ చేస్తున్నాయి. ఇది బండి స్టోరీ. బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి సార్, కానీ బండి సూపర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇవన్నీ ఉన్నాయి సార్. మీకు ఓకే అనుకుంటే డైరెక్ట్ రారి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.